జీవితంలో చెప్పడానికి ఏం లేవు తెలుసా మీకు? దాని తర్వాత దావీదు జీవితంలో ఈవెంట్స్ ఏం లేవు. యుద్ధాలు, కుటుంబంలో గొడవలు, ఒక కొడుకు చెల్లెను అంటే ఇంకొక అమ్మ బిడ్డను అమ్నోన్ అనేటోడు తామర్ను, చెల్లె పేరు ఏం పేరు చెప్పకుండా అడిగేది ఉండే కదా, గుడ్, ఇష్టపడడం, చంపేయడం, ఆడిని చంపడం, ఈ నాడి చంపడం, చెప్పుకోవడానికి ఏమి లేవు, మంచి విషయాలు ఏమి లేవు. వై లేవు, ఆగిపోయాడు. ఆఖరికి మనకు సందర్భం కాదు కానీ దేవుడు నాతాన్ను పంపించి, నాతాను కూడా భయం అవుతుంది, అమ్మ దావీదులు అంటాడు గట్టి చెప్పాలి ప్రభు అంటే ఒక కథ చెప్పు అంటాడు. ఒక కథ చెప్తే ఏ కథ అది? ఒకనికి అల్లారు ముద్దుగా బిడ్డగా చూసుకునే ఒక గొర్రె, ఒకనికి విస్తారమైన గొర్రెలు, వానింటికి చుట్టం వస్తే వీని గొర్రెను పట్టుకుపోయిండు అని చెప్తే వాడు ఇప్పుడే చావాలంటే అయితే నువ్వే అంటాడు ఆయన. అది అప్పుడు గుర్తుకొస్తుంది, అబ్బా నేను పాపం చేశాను, పాపం చేశాను, పాపం చేశాను. అందుకని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్న విషయం ఏంటో తెలుసా? నీ దృష్టికి వ్యర్థమైనది ఏంటో, స్త్రీయో పురుషుడో మనుషులే కాదు, నీ దృష్టికి వ్యర్థమైనది ఏంటో అది నువ్వు ఆలోచించాలి. అది దేవుని దృష్టిలో దుష్కార్యంగా ఉంటుందన్న విషయం నువ్వు మర్చిపోకొద్దు. అందుకే ఇప్పుడు ఈ అనుభవంతో ఏమన్నాడు? 119 కీర్తన 37 ఇప్పుడు చదవండి, అర్థమవుతుంది మీకు. ఇప్పుడు ఈ అనుభవం ఏమొచ్చింది? వ్యర్థమైన వాటిని చూడకుండా. అబ్బా ఇంత బుద్ధి తెచ్చింది సూపు. 101 కీర్తన 3వ వచనం, నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యము. ఎందుకు? ఒక్కసారి దుష్కార్యం ఎంచుకుంటే అది దేవునికి దుష్కార్యమైంది. బుద్ధి వచ్చింది, బాధపడుతున్నాడు, కానీ సరి చేసుకోలేడు. అందుకే నేను మిమ్మల్ని 32వ కీర్తన చదవమని చెప్పాను. మీకు చెప్పానా? ఫస్ట్ సర్వీస్ వాళ్ళకి చెప్పానా? ఓకే, మొదటి ఆరాధనలో చెప్పాను. 6, 32, 51 మీరు కూడా చదవండి, ఖర్చేం కాదు. 6వ కీర్తన, 32వ కీర్తన, 51వ కీర్తన, 3 కీర్తనలు దావీదు జీవితంలో చాలా ప్రత్యేకమైన కీర్తనలు, చాలా అవసరమైన ప్రాముఖ్యమైన కీర్తనలు. 32వ కీర్తనలో ఒక అద్భుతమైన మాట, నాకు ఆశ్చర్యం అనిపించింది మాట చదివినప్పుడు. నేను మౌనినై ఉండగా, 3వ వచనంలో, 32వ కీర్తన 3వ వచనంలో, నేను మౌనినై ఉండగా.
దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి.
మీకేమైనా అర్థమవుతుందా ఇందులో? ఒక మాట నాకు ఎవరైనా చెప్తారా? ఏం అర్థమైంది మీకు?
చెప్పండి, మీకు ఏమైనా అర్థమైతే చెప్పండి, ఏందో దీని అర్థమేంటో చెప్పండి. మూడో వచనాన్ని ప్లీజ్ ఎక్స్ప్లెయిన్. మీరు ఎట్లా ఆలోచిస్తారు, నేను ఎట్లా ఆలోచిస్తానో చూద్దాం. మౌనంగా అది ఎట్లా సాధ్యమవుతుంది? ఆయన నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని. ధ్వని ఏంది మళ్ళీ మౌనం ఏంటి? బిగ్గరగా ఏడుస్తున్నాడు కానీ బయటికి ఎవరికి వినబడతలేడు. ధ్వని పెద్ద సౌండ్ అది. అందుకే కుమిలి కుమిలి ఏడుస్తారే, కుమిలి కుమిలి ఏడుస్తే లోపల లోపల ఏడవద్దు. సైంటిఫిక్గా లోపల లోపల మదన పడొద్దు, లోపల లోపల బాధపడొద్దు. ఒక్కసారి నీకు బాగా ఏడుపు వస్తుందా, బిగ్గరగా ఏడ్చి వదిలిపెట్టండి. కానీ లోపల లోపలనే ఏడుస్తూ కుమిలిపోతూ ఒత్తిడిగా ఉంటే మెడికల్ లాంగ్వేజ్లో టీబీ అనే రోగం వస్తుంది. ఎముకలు క్షీణిస్తాయి, ఎముకలు క్షీణిస్తాయి, టీబీ రోగం వస్తుంది దానికి. అందుకే టీబీ వచ్చినప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన ఫస్ట్ ప్రశ్న ఏంటో తెలుసా, మీకేమైనా ఒత్తిడి ఉందా అని అడుగుతాడు. అంటే లోపల కలిగే ఆ ఒత్తిడి, లోపల కలిగే ఆ దుఃఖం ఏం చేస్తుంది తెలుసా, మీ ఎముకలను మొత్తం క్షీణింపజేస్తుంది. ఇక్కడ దెబ్బ కొడుతుంది. బయటికి ఏడవలేడు రాజు, కానీ లోపల ఆర్తధ్వని ఆర్తధ్వని చేస్తున్నాడు. నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన ఆర్తధ్వని వల్ల నా ఎముకలు క్షీణించిపోతున్నాయి. When I kept silent about my sin, my body wasted away through my groaning all the day long. ఈ దుఃఖం గురించి మాట్లాడుతున్నాడు. అంటే పాపం అనేది ఆయన గట్టిగా ఏడవకుండా చేసింది. పాపం అనేది ఆయన గట్టిగా అరవకుండా చేసేసింది, ఆపేసింది. మౌనంగా ఉండి కేకలేస్తున్నాడు, బయటికి ఎవరికి వినపడట్లేదు. మౌనంగా ఉండి ఏడుస్తున్నాడు, మౌనంగా ఉండి ఏడుస్తున్నాడు. బయట వాళ్ళకు బాగానే కనబడుతున్నాడు, కానీ మౌనంగా ఉండి ఏడుస్తున్నాడు దావీదు. మౌనంగా ఉండి కన్నీరు కారుస్తున్నాడు, మౌనంగా ఉండి గుండెలు పగిలిపోతున్నాయి, లోపల లోపల ఆరోగ్యం అంతా క్షీణించిపోతుంది. 4వ వచనం, వర్స్ 4.
దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను, నా సారము వేసవి కాలమున ఎండినట్టాయెను.
దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా ఉండెను, నా సారము వేసవి కాలమున ఎండినట్టు ఆయన.
Dryness. For day and night your hand was heavy upon me, my energy was drained away with burning heat of summer. ఎండాకాలము మండినట్టుగా మండిపోతుంది లోపల, ఎండిపోయిందండి. పాపం ఏం చేసింది తెలుసా? బయటికి అరవకుండా చేయడం మాత్రమే కాదు, పాపం ఏం చేసిందంటే ఎండిపోయేటట్టు చేసింది. దావీదు జీవితం ఎండిపోయింది. అందుకే ఒక వ్యక్తి తన పరుగును 1 అవర్ దాటిందా? పాపం అనేది ఏం చేస్తుందంటే బయటికి కేకలు వేయకుండా చేయడం మాత్రమే కాదు, ఎండిపోయేటట్టు చేస్తుంది. తెలుసా మీకు? టీబీ వ్యాధి అంటే అదే, ఎముకలు ఎండిపోతాయి, ఎండిపోతాయి, ఎండిపోయాయి ఆయన జీవితంలో, ఎండిపోయేటట్టు చేస్తాయి. కాబట్టి మొట్టమొదటి విషయాన్ని మీరు పట్టుకోండి, చాలా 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 ప్రాముఖ్యమైన విషయం. అందుకే నేను ఎక్కువసేపు ఇక్కడ ఆగి మీతో చెప్తున్నాను. ఒక వ్యక్తి జీవితంలో పాపం వాళ్ళు పరిగెత్తకుండా ఆపేస్తుంది, ముందుకెళ్లకుండా ఆపేస్తుంది, చేరవలసిన గమ్యం చేరకుండా ఆపేస్తుంది. అది ఏ రూపంలోనైనా ఉండని. దయచేసి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పిన దావీదుది ఆ విషయం, కానీ ఇంకే రూపంలో కానీ పాపం ఏ రంగులో వచ్చినా, ఏ రూపంలో వచ్చినా, ఏ విధిలో ఏ విధానంలో వచ్చినా దాని ఎఫెక్ట్ ఎక్కడిస్తుంది అంటే నీ పరుగు పందెం మీద వేస్తుంది, నీ పరుగును ముందుకు వెళ్లకుండా చేస్తుంది. ఆగిపోతావు. మీ పక్క వాళ్ళకి చెప్పండి, అడగండి, నువ్వు ఆగిపోయావా అని అడగండి. నువ్వు ఆగిపోయావు కదా, నువ్వు ఆగిపోయావు కదా, ఆగిపోయావు కదా, ఒప్పుకో, విడిచిపెట్టు, తిరిగి ప్రయాణం ప్రారంభించు. దావీదు కాలంలో అవకాశం లేదు తెలుసా? 51వ కీర్తన అంతా ఏంటి చెప్పండి? పశ్చాత్తాప కీర్తన. తిరిగి తిరిగి అంటాడు, తిరిగి నాలో రక్షణానందం పుట్టించు. రక్షణానందం పోయింది, the joy of salvation, రక్షణానందం miss అయిపోయింది. పరిశుద్ధాత్మ మళ్ళా నాకు కుమ్మరించంటాడు, పరిశుద్ధాత్మ పోయింది, దేవుని సహాయం పోగొట్టుకున్నాడు. కానీ కొత్త నిబంధన క్రైస్తవులుగా మనకున్న విశ్వాసం ఏంటి చెప్పండి? మనకున్న నమ్మకం ఏంటి చెప్పండి? మనం దేవుడి దగ్గరకు వచ్చి మన పాపాలు ఒప్పుకుంటే. రండి, ఆ మాటలు చదువుకొని ప్రార్థన చేద్దాం. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం, 7వ వచనం, 7వ వచనం. అయితే
ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన
ఫస్ట్ ఏం చేయాలి? ఫస్ట్ ఏం చేయాలి? చీకటి వదిలిపెట్టాలి. చెప్పండి మీ పక్క వాళ్ళకు, వెలుగులో నడవాలి. వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసం గలవారమై యుందుము.
అప్పుడు
ఎవరైతే వెలుగులో నడుస్తారో వారు మాత్రమే దేవుడితో అన్యోన్యమైన సహవాసం గలవారై ఉంటారు. అప్పుడు
ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
అప్పుడు అనే పదం వాడాడంటే దాని అర్థం ఏంటి? కండిషనా కాదా? షరతా కాదా? మరి ఊరికనే యేసు రక్తం పనిచేస్తుంటారు ఏంది? ఆటోల మీద ఈ సగం వాక్యం రాస్తారు ఎందుకని? తప్పు కదూ. యేసు రక్తం ఎవరికి పనిచేస్తుంది? అన్యులకా క్రైస్తవులకా చెప్తారా మీరు నాకు? క్రైస్తవులకే. అన్యుల జీవితంలో యేసు రక్తం యొక్క ప్రభావం లేదు. అన్యులకు యేసు నమ్మడం వల్ల వచ్చే ప్రభావం ఉంటుంది. క్రైస్తవులకు యేసు రక్తములో ప్రభావం ఉంది. యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులను ఎలా చేస్తుందో తెలుసా? ఆయన వెలుగులో ఉన్నట్టుగా వీరు కూడా వెలుగులోకి వస్తే, నువ్వు వెలుగులోకి రాకుండా అన్యోన్య సహవాసం లేకుండా యేసు రక్తమే జయమనగానే రక్తమే పనిచేయదు నీకు. అందుకే అందరికీ యేసు రక్తం పనిచేయట్లేదు. హలో, ఊరికనే యేసు రక్తం మేము చిలకరించుకుంటున్నాం, చిలకరించు యేసయ్యా అనగానే రాదు. మనోళ్ళకి చాలా ఫ్యాషన్గా వాడతారు, మేము యేసు రక్తమును చేత పట్టుకొని. అవునా? ఎక్కడి నుంచి? చీకటి విడిచిపెట్టావా? వెలుగులోనికి వచ్చావా? నీవు కూడా వెలుగులో నడుస్తున్నావా? అప్పుడు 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 చీకటి విడిచిపెట్టి వెలుగులోకి వచ్చి దేవుడితో అన్యాన్య సహవాసం కలిగి ఉంటే అప్పుడు అప్పుడు ఆయన రక్తము నిన్ను పవిత్రులను చేస్తుంది పాపం నుండి. 8వ వచనం, 8.
మనము పాపము లేని వారమని చెప్పుకుని ఎడల
ఇక కొంతమంది ఓవర్ స్పిరిచువల్, మాకు పాపమే లేదు, పాపం అంటే ఏ రంగు రుచి వాసన, పాపమే లేవని చెప్పుకున్న ఎడల మోసపుచ్చుకుందాము, మనలో సత్యం ఉండదు.
మనలను మనమే మోసపుచ్చుకొందుము మరియు
9వ వచనం.
మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన
మంచిగా ఏంది పాకు ఒత్తు పెట్టు బిడ్డ,
మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల
ఫ్యాషన్గా చదువుతున్నాం. ఒప్పుకున్న ఎడల కాదు, ఒప్పుకొనిన ఎడల, మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల.
ఆయన నమ్మదగిన వాడు,
మీ పక్కలో చెప్పండి, ఒప్పుకోవాలి, కప్పుకోవద్దు. మనం కప్పుకుంటున్నాం, ఒప్పుకోవాలి. మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి,
ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును.
అది ఆయన క్షమిస్తాడు. పాపానికి రూట్ కాజ్ ఉంటుంది కదా, దుర్నీతి. దుర్నీతి వల్ల పాపం పుడుతుంది. ఆయన మనల్ని క్షమిస్తాడు ఫస్ట్, మన పాపాలను క్షమిస్తాడు ఫస్ట్. ఆ దుర్నీతి నుండి మనల్ని పవిత్రులను చేస్తాడు. ఆ దుర్నీతిని కడిగేస్తే ఏమవుతుందంటే ఇక పాపం పుట్టదు.
అది వేరు అన్నట్టు, అది రూట్ అన్నట్టు. పాపం ఎక్కడి నుంచి పుడుతుంది అంటే మనిషిలో ఉన్న దుర్నీతి నుంచి పుడుతుంది. ఆ దుర్నీతి నుంచి పవిత్రుని చేస్తే నువ్వు నీతిమంతుడు అవుతావు, ఇక పాపానికి అవకాశం లేదు. కాబట్టి పాపం అనేది మనుషులు పరిగెత్తకుండా ఆపుతుంది. ప్రార్థన చేసుకుందాం రండి. మోకాళ్ళ మీదకి వచ్చేసి కొద్ది సమయం ఎవరికి వాళ్ళు సెల్ఫ్ ఎగ్జామిన్, స్వీయ పరీక్ష చేసుకుందాం. మనల్ని మనం స్వీయ పరీక్ష చేసుకుందాం. మిమ్మల్ని మీరు సొంతంగా పరీక్షించుకోండి. ఎలా ఉన్నారు, ఎలా ఉంది జీవితం, సెల్ఫ్ ఎగ్జామిన్. మనుషులకు ఎవ్వరికి తెలియదు నీ పాపం, కానీ దేవునికి తెలుసు. నీ సొంత భర్తకు, నీ సొంత భార్యకు, నీ సొంత పిల్లలకు, నీ సొంత వాళ్ళకు కూడా తెలియదు, కానీ దేవుడికి తెలుసు. God knows. ఈరోజు మళ్ళొకసారి మనం ప్రభు శరీర రక్తములను స్వీకరించబోతున్నాం. ఒప్పుకోండి, కప్పుకోకండి ప్లీజ్. Take some time. మిమ్మల్ని ఎవరో నడిపించాలి, ఉద్రేకపరచాలి అనేది ఏమొద్దండి. నేనేం ఉద్రేకపరచను మిమ్మల్ని, మీకు మీరే ఒప్పుకోవాలి ప్లీజ్. అందుకే నీ పరుగు ఆగిపోయింది. నీకు దేవుడికి తెలుసు. నాతాను చెప్పే వరకు దావీదుకి అది తప్పు అనిపించలే. నాతాను వచ్చి చెప్పే వరకు దావీదుకి అది పాపం అనిపించలే. హత్య చేశాడు, పాపం అనిపించలే. తప్పు చేశాడు, పాపం అనిపించలే. ఈరోజు నువ్వు చేసేది కూడా నీకు పాపం అనిపించదు, నువ్వు చేసేది కూడా నీకు తప్పు అనిపించదు. నేను కరెక్టే చేస్తున్నా అనిపిస్తుంది. సమర్థించుకోకండి దయచేసి, సమర్థించుకోకండి దయచేసి. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియ ద్వారా, తలంపు ద్వారా, నడక ద్వారా, నడత ద్వారా చేసే ప్రతి పాపం ఒప్పుకో. ఏదో నేను పాపిని ప్రభువా అని పై పైన ఒప్పుకోవడం కాదు, లోతుగా సరిచేయబడే విధంగా ఒప్పుకో.
నీ పాపం, నీ దోషం నీకు దేవునికి మధ్యలో అడ్డుగా ఉంది. ఒప్పుకో. హల్లెలూయా. సమస్తమును ఎరుగున్న దేవుడు, సమస్తమును చూచున్న దేవుడు ఆయన. బైబిల్ అంటుంది, మీరు చీకటి విడవండి, వెలుగులోకి రండి. ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మీరును వెలుగులో నడిచిన ఎడల మీరు అన్యోన్యమైన సహవాసము కలవారమై ఉంటారు. అప్పుడు ఆయన రక్తం, సారీ లార్డ్, సారీ లార్డ్, క్షమించయ్యా, క్షమించయ్యా. కొద్ది సమయం తీసుకో, ఒప్పుకో. నీకు తెలిసిన కాడికి ఒప్పుకో. ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు, ఇది పాపం అని నీకు తెలిసినంత వరకు ఒప్పుకో. చూద్దాం. స్తోత్రమయ్యా. హల్లెలూయా. దేవుడు చూస్తున్నాడు, వింటున్నాడు, గమనిస్తున్నాడన్న అవగాహన లేకుండా ఉన్నాం మనం. సారీ లార్డ్, క్షమించయ్యా. ప్రభువా మన్నించయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. దావీదు అనుభవంతో చెప్తున్నాడు, నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యాన్ని ఉంచుకోను, వ్యర్థమైన దాన్ని ఉంచుకోను.